అందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వం ఎట్టికేలకు రైతులకు గుడ్ న్యూస్ చెప్పింది. ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న అన్నదాత సుఖీభవ కార్యక్రమానికి నాంది పలకనున్నట్లు సిబిఎన్ గారు తాజాగా వెల్లడించారు. ఎన్నికలే జరిగి సుమారుగా పదకొండు నెలలు పూర్తి కావస్తున్న నేపథ్యంలో ఇప్పటి వరకు పథకం ఆలస్యమైంది. ప్రస్తుతం జాబితాలు సిద్ధం చేసే పనిలో వ్యవసాయ శాఖ సన్నద్ధమైంది. ఇందుకు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వడంతో అధికారులు జాబితాలు సిద్ధం చేస్తున్నారు. సుమారుగా తొంభై లక్షల మంది రైతులు అర్హులుగా ఉన్నట్లు లెక్కలు చెబుతున్నాయి. వీరికి అన్నదాత సుఖీభవ పేరిట రాష్ట్ర ప్రభుత్వం సుమారుగా ప్రతి రైతుకు పదివేలు లెక్కన వారి ఖాతాల్లో వేయనుంది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ పేరిట పదివేలు లెక్కన నాలుగు దశల్లో జమ చేస్తుంది. దీనికి అదనంగా మరో పదివేలు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వనుంది. ఇలా ఏటా రాష్ట్ర ప్రభుత్వానికి సుమారుగా పదివేల కోట్లు ఖర్చు అవుతుంది. ఈ నెలలో అందజేసే అన్నదాత సుఖీభవ ఎంత ఇస్తారన్నది ఇంకా స్పష్టత రాలేదు. పిఎం కిసాన్ ఈ నెలాఖరుకు జమ చేసే అవకాశాలు ఉన్నాయి. దాంతో కలిపి రాష్ట్ర ప్రభుత్వ వాటా ఇవ్వనున్నట్లు అధికార వర్గాల ద్వారా సమాచారం. అత్యధికంగా రైతులు శ్రీకాకుళం జిల్లాలో ఎక్కువగా ఉన్నారు. సుమారుగా ఆరు పాయింట్ ఎనభై మూడు లక్షల మంది ఇక్కడ రైతులు ఉన్నారు. ప్రకాశం జిల్లాలో ఐదు పాయింట్ నలభై ఏడు లక్షల మంది వరకు రైతులు ఉన్నారు. ఈ రెండు జిల్లాల్లో ఎక్కువ మంది రైతులు కాగా మిగిలిన జిల్లాలో మూడు మూడున్నర నాలుగు లక్షల వరకు రైతులు ఉన్నారు. ఈ లెక్కన సుమారుగా తొంభై లక్షల మంది రైతులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నట్లు అధికారిక లెక్కలు చెబుతున్నాయి. కౌలు రైతులు సుమారుగా ఎనిమిది పాయింట్ ఇరవై ఒక లక్షల మంది ఉన్నారు. వారికి కూడా ప్రయోజనం అందజేయాలని సిబిఎన్ గారు వెల్లడించడంతో వారి వివరాలు తీసుకునే ప్రయత్నాలు చేస్తున్నాయి. అయితే వీరి విషయంలో కొన్ని కొర్రీలు పెట్టారు. గ్రూప్ వివిధ ప్రభుత్వ శాఖల్లో ఉండే చిన్న చిరుద్యోగులు, ఆదాయ పన్ను చెల్లించేవారు, ఇట్లా కొన్ని పరిమితులు పెట్టారు. ఈ పరిమితుల నేపథ్యంలో చాలా వరకు ఎగిరిపోయే పరిస్థితి ఉంది.
రాష్ట్రంలోని వివిధ ప్రభుత్వ శాఖల్లో పనిచేసే చిరుద్యోగులు పదివేలు పన్నెండు వేలు జీతాలు వచ్చేవారు ఇందుకు అనర్హులుగా అయ్యే పరిస్థితి ఉంది. ఇప్పటికే వీరికి వివిధ సంక్షేమ పథకాలు ఆపేశారు. వాస్తవానికి పదివేలు పన్నెండు వేలు వచ్చే కుటుంబం ఆర్థికంగా అధ్వానంగా ఉన్న పరిస్థితి. ఈ పథకాల ప్రయోజనాలు ఆపేయడంతో వారు మరింత ఆందోళనకర పరిస్థితుల్లో ఉన్నారు. అదేవిధంగా పదివేలు పెన్షన్ పొందేవారి కుటుంబాలు కూడా ఈ మినహాయింపు ఉంటుందని వ్యవసాయ శాఖ వర్గాల ద్వారా తెలుస్తున్న సమాచారం. ఏది ఏమైతే ఈ ఏడాది నుంచే పథకం అమలు చేయనున్నట్లు ప్రభుత్వం స్పష్టం చేసింది. అయితే ఈ ప్రయోజనం మొత్తంగా ఇస్తే ఓ ఏడాది రైతులు నష్టపోరు. ఇప్పటి నుంచి కొనసాగిస్తే సుమారుగా ఓ పదివేల కోట్లు రైతులు ఓ ఏడాది పరిహారం నష్టపోయినట్లు అవుతుంది. ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది కావస్తుంది. ఈ ఏడాది నుంచి అమలు చేస్తే ఎన్నికల సమయానికి నాలుగు విడతలు మాత్రమే, నాలుగు సంవత్సరాలు మాత్రమే అన్నదాత సుఖీభవ అమలు చేయనున్నారు. ఎన్నికల ఏడాదిలో ఎలా అమలు చేస్తారనేది కూడా ఓ ప్రశ్న. ఐదేళ్ళు కాకుండా నాలుగేళ్ళు మాత్రమే అందించే అవకాశం ఉన్నట్లు రైతు వర్గాలు చెప్తున్నాయి, రైతు సంఘాలు చెప్తున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం రైతు వర్గాల్లో కాస్త ఆనందం వ్యక్తం అవుతుంది. అయితే రైతులు ఇప్పటికే విపత్తులు, ధరలు లేకపోవడం ఇలా అనేక సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నారు. తాజాగా వడగళ్ల వాన, గాలివాన బీభత్సంతో కొన్ని జిల్లాల్లో రైతులు పంటలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. ధాన్యం ధరలు పతనమయ్యాయి. కూరగాయల ధరలు అంతంత మాత్రంగానే ఉన్నాయి. ఎండుమిర్చి ధరలు మరింత పతనమయ్యాయి. ఇలా రైతులు అనేక కష్టాలు వచ్చి తీవ్ర ఇబ్బందుల్లో ఉన్నారు. అన్నదాత సుఖీభవతో కాస్త ఊరట లభిస్తుందని ఆశాభావంతో ఉన్నారు. ధన్యవాదాలు.